అందరికీ శుభోదయం జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు బీజేపీకి ఎట్టి పరిస్థితుల్లో మద్దతు ఇచ్చేది లేదు ఏ పార్టీకైనా మద్దతు ఇస్తాను కానీ ఎన్నికల్లో గెలిస్తే బీజేపీకి మాత్రం ఇవ్వను అని సుస్పష్టంగా చెప్పాడండి చాలా ఇంటర్వ్యూస్లో అదే రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి అంత ఖరాఖండిగా చెప్పలేదు కానీ అప్పుడు కూడా బీజేపీతో మేము చేతులు కలపం అనే మాట్లాడాడు కానీ ఇరవై ఇరవై నాలుగుకి వచ్చే సరికల్లా ఆయన స్వరంలో తేడా వచ్చింది ఇండియా టుడే రాజ్దీప్ సర్దేశాయి తోటి ఒక ఇంటర్వ్యూ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇంటర్వ్యూ నిన్న ఇండియా టుడేలో వచ్చింది ఇందులో ఒక కీలకమైన ప్రశ్న ఏమిటంటే రాజ్దీప్ సర్దేశాయి అడిగింది ఒకవేళ రేపు కేంద్రంలో బీజేపీకి ప్రభుత్వాన్ని ఏర్పరచడానికి ఇరవై సీట్లు తక్కువ తక్కువచ్చినాయి అనుకోండి మీకు ఇరవై సీట్లు పైనే వస్తాయని చెప్తున్నారు కదా ఏపీలో సో మీరు మద్దతు పలుకుతారా అని అడిగాడు చాలా సింపుల్ ప్రశ్న మామూలుగా అయితే జగన్ నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయదగ్గ జవాబు ఏంటంటే మేము ఎట్టి పరిస్థితుల్లో బీజేపీకి మాత్రం సపోర్ట్ చేయము ఎందుకంటే బీజేపీ ఫిలాసఫీ మా ఫిలాసఫీ వేరు అని గతంలో చెప్పినట్టుగా చెప్పేవాడు కానీ ఆ మాట చెప్పలేదండి చాలా సింపుల్గా ఆన్సర్ చేయాల్సిన ప్రశ్నకి ఆ రకమైన సమాధానం చెప్పలా ఇది హైపోతెటికల్ క్వశ్చను అన్నాడు అంటే జరిగినప్పుడు చూద్దాం జరగదానికి ఎందుకు సమాధానం చెప్పాలి నేను అనే మాట వాడాడు కానీ సుస్పష్టంగా నేను ఎట్టి పరిస్థితుల్లో బీజేపీకి కేంద్రంలో సపోర్ట్ చేయను అనే మాట అలా నెంబర్ వన్ చాలా ఇంపార్టెంట్ తేడా అనమాట రెండు వేల పద్నాలుగుకి రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల ఇరవై నాలుగుకి అంటే ఎక్కడో మూల ఒకవేళ బీజేపీకి రేపు తగిన సీట్లు రాకపోతే జగన్మోహన్ రెడ్డి కూడా మద్దతిచ్చే ఇచ్చే అవకాశం ఉంది తెలుగుదేశం పార్టీతో పొత్తున్నప్పటికీ ఒకవేళ సీట్లు వస్తే సో ఆ డోర్స్ ఓపెన్ చేసి పెట్టుకున్నాడు అంటే హీ కెప్ట్ ద డోర్స్ ఎజర్ అంటారు కదా అట్లా కొంచెం తెరిచిపెట్టుకున్నాడు ఎందుకైనా మంచిదని ఆ తర్వాత ఇంకా రెండు ప్రశ్నలకు కూడా ఇంపార్టెంట్ ప్రశ్నలకు సమాధానం చెప్పాడండి అదేంటంటే గతంలో చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి పనే ఉంది ఇంకా అతని పని అయిపోయింది అసలు అతని గురించి ఆలోచించవద్దు మనం అని అన్నాడు ఒక మీటింగ్లో చాలామంది గుర్తుండే ఉంటుంది ఎందుకంటే ఆ స్థాయిలో మనం ఇప్పుడు ఉన్నాం వైసీపీ మన ప్రభుత్వం ఎందుకంటే అప్పటికే బోల్డని కేసులు పెట్టారు ఇతరత్రా కూడా ఆ పార్టీని బాగానే అణిచివేశారు ప్రతిపక్ష అన్నింటినీ కూడా సో ఆ దశలో తన సొంత పార్టీ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి ఆ రోజున స్పష్టంగా మనం చంద్రబాబు నాయుడు గురించి అసలు ఆలోచించాల్సిన పనే లేదు మనకి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వస్తాయా రా రావా అనేది మాత్రమే ఆలోచించాలన్నాడు అటువంటి వ్యక్తి నిన్న రాజ్దీప్ సర్దేశాయి ఇంటర్వ్యూలో ఏమన్నాడు ఇవాళ షర్మిలు నడిపిస్తుంది చంద్రబాబు నాయుడే అని చెప్పాడు ఒకటి దానికంటే మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఉన్నది చంద్రబాబు నాయుడే బీజేపీ ఉన్నది చంద్రబాబు నాయుడే అని అన్నాడు దేశంలో రెండు పెద్ద పార్టీలు రెండు జాతీయ పార్టీలు చంద్రబాబు నాయుడికి దేశంలో ఉన్నటువంటి రెండు ప్రధాన జాతీయ పార్టీలు నడిపించేటువంటి శక్తి ఉన్నదా వాటిని కంట్రోల్ చేయగల శక్తి ఉన్నదా తాను వెనకుండే ఆ రెండు పార్టీలని మ్యానిఫేట్ చేయగల శక్తి ఉన్నదా ఉన్నదని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇది మరి జనం నమ్ముతారా ఇట్లా చెప్తే లేదా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అనుకోండి ఆయన ఉద్దేశం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అన్ని పార్టీలను ఆయనే వెనకుండి నడుపుతున్నాడు నేను ఒక్కడిని మాత్రమే మిగతా వాళ్ళందరినీ ఎదుర్కొంటున్నాను అనేటువంటి ఒక పిక్చర్ ఇవ్వడానికి ట్రై చేశాడు అందులో భాగంగా చాలా స్పష్టంగా చెప్పాడు కాంగ్రెస్ పార్టీ వెనుకున్నది చంద్రబాబు నాయుడే బీజేపీ వెనుకున్నది చంద్రబాబు నాయుడే మరి ఇంతమంది వెనుకుంటే కూడా చంద్రబాబు నాయుడిని ముప్పతిప్పులు ఎలా పెట్టగలిగాడు నా రాష్ట్రంలో పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగించి రెవెన్యూ యంత్రాంగాన్ని ఉపయోగించి ఎలా జైలుకు పంపగలిగాడు అనేటువంటి అనుమానం సామాన్యులు కూడా వస్తుంది మామూలుగా అయితే అయినా కూడా పదే పదే అదే మాట మాట్లాడతాడు ఒకటి రెండవది పరస్పర విరుద్ధంగా మాట్లాడడం గతంలోనేమో చంద్రబాబు నాయుడు అంటే తీసి పారేశాడు అతను పని అయిపోయింది అతను ఏముంది అతను అసలు రంగంలోనే లేడు అతని గురించి ఆలోచించాల్సిన పని లేదు అనే ధోరణిలో మాట్లాడాడు అటువంటి వ్యక్తి ఆయన్ని మీద కేసులు పెట్టి జైలుకి పంపించి రకరకాలుగా ప్రచారాలు చేసి ఇన్ని చేసిన తర్వాత ఎన్నికల టైంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు ఒక పెద్ద భూతంలాగా కనిపిస్తాడనమాట ఎంత పెద్ద భోతంలా కనిపిస్తున్నాడంటే కాంగ్రెస్ పార్టీనే ఆయనే నడుపుతున్నాడట బీజేపీనే ఆయనే నడుపుతున్నాడట కాంగ్రెస్ పార్టీని ఆయనే నడుపుతున్నాడని ఎట్లా చెప్పాడు అతని ఉద్దేశం ఏంటి ఏంటంటే షర్మిల వెనక చంద్రబాబు నాయుడు ఉన్నాడు రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు కలిసి షర్మిలని నా మీదకు ఉసుగలిపారు అనేదండి ఆయన పాయింట్ సరే పోని అది అందులో ఏదన్నా వాస్తవం ఉందా అని మనం దానికి కొంత లేవరేజ్ ఇవ్వచ్చు ఓకే ఉంటే ఉండొచ్చు ఎందుకంటే రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు శిష్యుడు అంటారు కదా కానీ బీజేపీని ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు కంట్రోల్ చేస్తాడు అంత కంట్రోల్ చేసే వ్యక్తి మరి తాను జైలుకి వెళ్లకుండా ఎందుకు తప్పించుకోలేకపోయాడు ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసుల్ని అంగుళం కూడా ముందుకు కదల్చలేకపోయాడు తెలియదు తర్వాత షర్మిళ గురించి ఒక మాట అన్నాడండి ఏంటంటే నాకు షర్మిళ చూసి చూస్తే చాలా జాలేస్తోంది చాలా బాధ కలుగుతోంది ఏంటంటే షర్మిలాకి కనీసం డిపాజిట్లు కూడా రావు అది ఆయన బాధ వేరే విషయాలకు కాదు షర్మిళ ఈ విధంగా ఆమెతో విభేదాలు రావడం కుటుంబంలో ఈ విధంగా చీలిక రావడం ఆవిడ తన గురించి మాట్లాడడం తాను ఆవిడ గురించి మాట్లాడడం తన పార్టీ వాడు ట్రోలింగ్ చేయటం ఇష్టారాజ్యంగా కామెంట్స్ చేయడం వాటి గురించి ఏమీ ఆలోచన లేదు జగన్మోహన్ రెడ్డి గారికి ఏ రకమైన బాధ లేదు ఒకటే బాధ ఆయనకి షర్మిలాగా రేపు డిపాజిట్లు కూడా రావు అని అది ఎంతవరకు వాస్తవమో మనకు తెలియదు కడపలో మరి జగన్మోహన్ రెడ్డికి చాలా హోల్డ్ ఉంది కాబట్టి మరి ఆయన తెలిసే చెప్తున్నాడా తెలియ చెప్తున్నాడా మనకు తెలియదు చాలామంది షర్మిలా కొంత కొంత ట్రాక్షన్ ఉంది కడపలో అని చెప్తున్నారు ఈయన మాత్రం ఆవిడకి డిపాజిట్లు కూడా రావు అన్నాడు ఈయన బాధంతా కూడా వాళ్ళిద్దరి మధ్య విభేదాలు రావడం ఒకళ్ళ మీద ఒకళ్ళు తిట్టుకోవడం కుటుంబంలో ఈ విధంగా చీలిక రావడం అనే అంశం గురించి కాదు చాలా సుస్పష్టంగా చెప్పాడు ఆ విషయం ఆయన బాధ అంతా ఒక్కటే షర్మిలకి రేపు అక్కడ పోటీ చేస్తోంది ఆవిడకి డిపాజిట్లు కూడా రావు అని దీంతోపాటు అమరావతికి సంబంధించి కూడా కొన్ని కామెంట్స్ చేశాడండి అమరావతి గురించి రజదీప్ సర్దేశాయి అడిగాడు ఏమిటి అయినా కూడా క్యాపిటల్ లేకపోతే రాష్ట్రానికి ఏది నష్టంగా రాదు దానికి జగన్మోహన్ రెడ్డి చెప్పిన సమాధానాలు వింటే ఆయనకి ఏ స్థాయిలో అసలు నైతికత ఉంది ముఖ్యమంత్రి స్థానంలో కూర్చొని కూడా ఎంత సునాయాసంగా అలవోకగా అబద్ధాలు చెప్తాడు అనేది మరొకసారి వెల్లడైందండి నేషనల్ మీడియాలో ఏంటంటే వాళ్ళకి అన్ని విషయాలు తెలియవు ఒకటి తర్వాత దానిని కూడా క్రాస్ క్వశ్చన్ చేయలేరు ఎన్నెన్న క్రాస్ క్వశ్చన్ చేస్తారు ఏమన్నాడు అమరావతి గురించి అసలు ఎక్కడుందా అమరావతి అన్నాడు అంటే అమరావతిలో ఏమి నిర్మాణాలు జరగలేదు అసలు లేదు అది అనేది ఒకటి అందరికీ తెలుసు అమరావతిలో ఏ నిర్మాణాలు జరిగినాయి అమరావతిలో ప్రస్తుతం ఏమున్నాయి ఎక్కడి నుంచి ప్రభుత్వం నడుస్తోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల పదిహేను నుంచి మొదలుకొని ఈనాటి వరకు అందరికీ తెలుసు దానికంటే కూడా కీలకమైన పాయింట్ ఏమిటంటే ఎక్కడుంది అమరావతి అని చెప్పి విజయవాడకి నలభై కిలోమీటర్లు గుంటూరుకి నలభై కిలోమీటర్లు అన్నాడండి ఎంత పచ్చి అబద్ధం అండి అది సెక్రటేరియట్ ఎక్కడ ఉన్నదండి విజయవాడకి ఇరవై కిలోమీటర్ల లోపే ఉంది అలాగే గుంటూరుకి అంతే నలభై కిలోమీటర్లు అట అసలు విజయవాడకి గుంటూరుకి మధ్య దూరమే ముప్పై కిలోమీటర్లు తర్వాత అమరావతిని ఎక్కడ కట్టారు బ్యారన్ ల్యాండ్లో కట్టారట ఏముంది అక్కడ బ్యారన్ ల్యాండ్లో కట్టాడు ఏంటి బ్యారన్ ల్యాండ్ ఏంటి అది చాలా ఫెర్టైల్ ల్యాండ్ అని కదా అప్పుడు ఎన్జిటిలో కేసు వేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్భలంతో వైఎస్ఆర్సిపి స్పాన్సర్డ్ వ్యక్తులు కదా కేసు వేశారు అప్పట్లో అమరావతి నిర్మాణం జరగకుండా ఏమని ఇది చాలా ఫెర్టైల్ ల్యాండ్ ఏడాదికి మూడు పంటలు పండేటువంటి నేల అటువంటి చోట్ల మరి వ్యవసాయ భూమిని సర్వనాశం చేసి ఇక్కడ క్యాపిటల్ కడుతున్నాడు చంద్రబాబు నాయుడు అని కదా వెళ్ళారు అప్పుడు ఇప్పుడేమో జగన్మోహన్ రెడ్డి ఇదంతా బ్యారన్ ల్యాండ్ అంటాడు ఉట్టిపోయిన నేల అనమాట అది బ్యారన్ ల్యాండ్ అంటే అటువంటి చోట కట్టాడట క్యాపిటల్ సో ఇవి హైలైట్స్ అండి రాజ్దీప్ సర్దేశాయితో చేసిన ఇంటర్వ్యూలో ఈ సందర్భంగా ఒక మాట చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారి ఒక రికార్డు ఉన్నది ఆ రికార్డు ఏంటంటే దేశంలో ఏ ముఖ్యమంత్రికి లేని ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నది అదేంటంటే అధికారంలోకి వచ్చిన ఐదేళ్లలో ఆయన ఒకటంటే ఒక్కటి కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలేదు ఎవరితోటి ఇది బహుశా అసలు భారతదేశ చరిత్రలో కానివ్వండి మరియు రాష్ట్ర చరిత్రలో కానివ్వండి లేదు ఒక ముఖ్యమంత్రి ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టకపోవడం మిగతా నేషనల్ మీడియాకు కూడా ఇంటర్వ్యూస్ పెద్దగా ఇవ్వడండి ఎప్పుడో చాలా సెలెక్టివ్గా ఇస్తాడు ఆ విధంగా రాజ్దీప్ సర్దేశాయి ఇచ్చాడు బహుశా ఇంకా ఒకటి రెండు ఇంటర్వ్యూస్ ఇస్తాడు ఈ ఎన్నికల సందర్భంగా ఏమైనప్పటికీ ఆ విషయంలో కూడా ఒక రికార్డు స్థాపించాడు జగన్మోహన్ రెడ్డి అదొక విశేషం రెండవది కీలకమైన పాయింట్ బీజేపీని గతంలోలాగా నిర్ద్వంద్వంగా జగన్మోహన్ రెడ్డి గారు తిరస్కరించడం లేదు అది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్